Short cut madam.
నా ఫ్రెండ్ ఎస్ఐకి ఒకసారి ఫోన్ చేద్దాం. హలో శేఖర్, ఈరోజు చిన్న పనుండి గాజువాకి వెళ్దామని ఆటో ఎక్కాను. ఇంకా బిహేవ్ చేస్తున్నాడు, రాంగ్ రూట్లో కూడా తీసుకెళ్తున్నాడు. ఒకసారి ఆటో అతనితో మాట్లాడు. ఏమండి, ఈ ఫోన్ ఒకసారి మాట్లాడండి.
సరే సార్.
శ్రీరామ.
మనిషి మాటలు బట్టి వాడు గుణాన్ని ఎలా కాలిక్యులేట్ చేస్తారు మేడం? ఆయన ఎక్కడో ఎవడో ఆటో వాడు తప్పు చేశాడని అందరూ ఆటో వాళ్ళు అలాగే తప్పు చేస్తారం కూడా మీ పొరపాటు. ఈ ఆటో నమ్ముకుని మా కుటుంబాన్ని మొత్తాన్ని పోషించుకుంటున్నాం మేడం. అద్దంలో పదే పదే మిమ్మల్ని చూడడానికి కారణం చనిపోయిన మాకు కూడా వచ్చి మీలాగా ఉంటుంది మేడం.